సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది, మనం చూసుకోవచ్చు. సో మనకి సోమవారం నాడు ఏపీ తెలంగాణలో భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే మనకి ఇటీవల చూసుకున్న వాతావరణ సమాచార మార్పులు అయితే ఏ అంటే, సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే ఆదివారం చూసుకుంటే కొంతవరకు వాతావరణంలో మార్పు అయితే వచ్చింది. ఆదివారం పడవలసిన వర్షాలు అయితే మనకి చూసుకున్నట్లయితే కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే కాయడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మనకి సోమవారం ఏ విధంగా ఉండబోతుందో చూసుకున్నట్లయితే ఏపీలో ముందుగా చూసుకున్నట్లయితే ఉత్తరాది జిల్లాల్లోని శ్రీకాకుళం, విజయనగరంలో కొంతవరకు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక మనకి నెల్లూరు, అదేవిధంగా చిత్తూరులో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే, అంటే తెలంగాణ మనకి సంబంధించి ఏదైతే మహారాష్ట్ర బార్డర్ ఉందో ఆ బార్డర్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఈ ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు అయితే పడే అవకాశం ఉంది మనకి సోమవారం నాడు. మిగిలిన ప్రాంతాల్లో అయితే కొంతవరకు లైట్గా ఎండ కాసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.